హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? ఛానల్ అయిపోయింది వీడియో పెట్టి నేను, అంటే ఛానల్ అయితే బాగానే ఉంది కానీ యూస్ అయితే దిగిపోతుంది వీడియోస్ అప్లోడ్ చేయక, అందుకని మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆపేసిందంటే ఏంటంటే కారణం ఏమి కాదు కానీ సెల్ నెట్ సరిగ్గా ఉండట్లేదు, అలాగే మాకు సెల్ కూడా సరిగ్గా బాగాలేదు, అందుకని ఆపేసాను. ఓకేనండి, ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. తమిళ చూసే ఉంటారు, స్కిన్ ట్యాన్ ఎలా పోగొట్టుకోవాలనేది ఇవాళ వీడియో. ఓకే అండి, దానికోసం మనకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్, మీరు అస్సలు భయపడక్కర్లేదు. నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను, మా పాప కూడా ట్రై చేస్తాను. మిల్క్ ఏంటి, పాలు, అలాగే కొంచెం పసుపు వీటిలో మిక్స్ చేసుకుని మనం మిల్క్, పాలు, పసుపు అంతే, జస్ట్ ఈ రెండేనండి, ఇంకేం అవసరం లేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకుని జెంట్స్ అయినా ఎవరైనా వాడుకోవచ్చు, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఎండలో తిరగడం వల్ల ఎక్కువ ట్యాన్ పట్టేస్తుంది కదండి, వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అలాగే దీంతో పాటు మంచి ఫ్రూట్స్ అని, అలాగే ఎండలో వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ ఫుల్గా రెండు లీటర్ల బాటిల్ పెట్టుకొని ఫుల్గా తాగండి, చాలా మంచిది. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, అలాగే ఫ్రూట్ ప్యాక్ కూడా వేసుకోండి, ఎక్కువ మంచిగా ఉపయోగపడుతుంది. కాటన్ తీసుకోండి, కాటన్ తీసుకుని దీంట్లో డిప్ చేసి మిల్క్ను పసుపు అంతే అండి, ఇంకేమీ లేదు. డిప్ చేసి ఇలా ట్యాన్ బాగా పోగొడుతుంది మీకు నిమిషంలో. అంటే కొంతమంది వర్క్ నిమి వర్క్ నిమిత్తం బండ్ల మీద అలాగట్ట తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మిల్క్ ఒక బ్లీచ్లా పనిచేస్తుంది, మిల్క్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే మనం వేసిన పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి ట్యాన్ బాగా రిమూవ్ చేయడానికి బాగా అవసరం అవుతుంది, బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, బాగుంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదండి, బాగా రిమూవ్ అవుతుంది. ఈ కంటి దగ్గర గట్రా కూడా దీనివల్ల నేను చెప్పేట్ల వల్ల నేను ఏమన్నా కెమికల్ ఉంటే నేను ముందే చెప్తానండి, దాన్ని కళ్ళ దగ్గర ముక్కు దగ్గర అవాయిడ్ చేయమని. ఇవి అలాంటివి కాదండి, ఇవన్నీ న్యాచురల్వి, న్యాచురల్గా ట్రై. ఇప్పుడు దాకా చూడండి నా ఫేస్ ఎంత డల్గా నీరసంగా ఉందో, ఇప్పుడు చూడండి ఇలా. మనం కళ్ళ దగ్గర ముందే మనం జాగ్రత్త తీసుకుంటే బ్లాక్ సర్కిల్స్ రావండి, అయిపోయాక తీసుకుంటే చాలా కష్టం. ఫస్టే ఇలా చక్కగా చాలా బాగా రిమూవ్ చేస్తుందండి, చాలా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. చెప్పేవన్నీ టిప్స్ మీకు ప్రతిరోజు వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది, ట్రై చేయండి, ఎవరూ మిస్ కావద్దు. రేపటి నుంచి మార్నింగ్ టెన్ కల్లా వస్తుంది వీడియో అయితే. ఎప్పుడు యథావిధిగా ఏ టైం అయితే వచ్చిందో ఆ టైంకి వదులుతాను, ఖచ్చితంగా చూడండి. ఓకే అండి, మిస్ కావద్దు, ప్లీజ్ మిస్ కావద్దు.
మెడ దగ్గర ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే, ఇక్కడ మాకు ఫ్రెండ్ ఒకటి వచ్చింది, తనకి చేసి చూపిస్తాను రేపటి నుంచి, తనని కూడా తీసుకొస్తాను. ఇలా నెక్ దగ్గర ప్రతి ఫేస్ను మనం అప్లై చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత కూల్ వాటర్తో కడుక్కోవాలండి. హాట్ వాటర్, నార్మల్ వాటర్ కాదు, కూల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఫుల్ బాడీ అంతా అప్లై చేసుకోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. చూడండి చూడండి ఇలా కాటన్ తీసుకోవాలి. కాటన్ తీసుకుని ఇలా ఫింగర్స్ మీద కూడా ఇలా, ఇక్కడ కూడా ట్యాన్ ఉంటుందండి. ఈ ఈ నీల్స్ దగ్గర చూడండి, ఈ మడతల దగ్గర చాలా మందికి చాలా బ్లాక్గా ఉంటుంది. ఇక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు, బాగా ట్యాన్ బాగా రిమూవ్ చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. చెప్పేవన్నీ న్యాచురల్వేనండి. మీకు కావాలనుకుంటే బ్యూటీ టిప్స్ కూడా మీకు వాటిలో ఫేషియల్స్లో కావాలంటే మీకు చేసి చూపించమంటే చూపిస్తాను నైంటీ నైన్ పర్సెంట్. ఓకే అండి, రిమూవ్ చేసుకుని వస్తాను. ఓకే అండి, రిమూవ్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ మీకు హ్యాండ్స్ కోసం డిఫరెన్స్ కోసం ఇక్కడ చేసాను చూడండి. ఇక్కడ దీనికి దీనికి తేడా ఇది చూడండి, దీని స్కిన్ చూడండి బ్రైట్నింగ్గా ఉంది, ఇది చూడండి. ఓకే అండి, రిజల్ట్ చూపించాలనే మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, మళ్ళీ ఎక్కడా కూడా కాదు. ఓకే అండి, చూసారా? ఓకే చూడండి, ఫేస్ దగ్గరికి వెళ్తాం. చూసారా, వెంటనే స్కిన్ మీద ట్యాన్ అయితే అది పాలు ఒక ఇదేనా అనుకుంటారు మీరు, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, మన ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Bye bye.